కళలను, కళాకారులను ప్రోత్సహించడం భారతీయ సంస్కృతమన్నారు మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu. మాతృభాషను ఎప్పటికీ మర్చిపోవద్దని సూచించారు. Banjara Hills లోని ఓ ఆర్ట్ గ్యాలరీలో శివ అండ్ శక్తి పేరుతో జరుగుతున్న ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. మంచి పెయింటింగ్స్ చేస్తూ మనసుకు ప్రశాంతత ఉంటుందన్నారు.
మన భారతీయ కళారంగంలో అరవై నాలుగు కళలను అంటున్నాం మనం. వాటన్నిటిని గుర్తించి వాటిలో ప్రావీణ్యం కలిగిన వ్యక్తులను ప్రోత్సహించడం అవుతుందో అది ప్రభుత్వాల యొక్క కర్తవ్యం, స్వచ్ఛంద సంస్థల యొక్క కర్తవ్యం, అలాగే ప్రజల యొక్క కర్తవ్యం కూడా. కళ ద్వారా మన సంస్కృతిని సమాజాన్ని ప్రభావితం చేయవచ్చు. అందుకని కళలను మనం ప్రోత్సహించుకోవాల్సి ఉంది. శ్రీ గిరిధర్ గౌడ్, ఇంతకుముందు కూడా నేను శ్రీ అనంత పద్మనాభ స్వామి ఒక పెద్ద దొంగను మన వాళ్ళు అనురాధ టింబర్స్ వాళ్ళు బర్మా నుంచి తీసుకొస్తే దానిపైన చెక్కినట్టు ఒక అద్భుతమైన శిల్పాన్ని చూశాను. ఆ రోజు అంతకుముందు నాకు పరిచయం లేదు, విన్నానే కానీ పరిచయం లేదు. చూసిన తర్వాత అది అద్భుత కళాఖండంగా నాకు అనిపించింది. అప్పటి నుంచి కాస్త పరిచయం పెరిగింది. పరిచయం పెరిగిన తర్వాత ఇప్పుడు ఈ ప్రదర్శన అంతా చూస్తే గిరిధర్ గౌడు విశ్వరూపం చూపించినట్టుగా అనిపిస్తుంది మనకి. ఇవన్నీ మనం గమనిస్తే శివ శక్తి, షేర్ అండ్ కేర్ అనేది మన భారతీయ యొక్క జీవన విధానం. మనకున్న దాన్ని కొంత పంచుకోవాలి. నేను ఎప్పుడు చెప్తుంటాను, పెంచుకో తర్వాత పంచుకో అని.